ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Karthika మాసాన్ని పురస్కరించుకుని వెంకటగిరి వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలో గోమాతలు, శునకాలతో పాటు మూగ జీవులకు ఆహార పదార్థాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు చిన్నపదేరి గోపీనాథ్, సుబ్రహ్మణ్యం, రాంప్రసాద్, మురళీకుమార్, రాజాతో పాటు పలువురు ఉన్నారు. దేవుళ్ళ చల్లని దీవెనలతో ప్రజలందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నామని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు.
కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసం అనేది శివభక్తులకు మరియు విష్ణు భక్తులకు అతి పుణ్యకరమైనటువంటి, చాలా మహోన్నతకరమైనటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసం. అయితే ఈ యొక్క కార్తీక మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ యొక్క మాసం నందు మహావిష్ణువు, శివుడు అంటే ప్రచండ ప్రళయకాల రుద్రుడు, వీరి ఇరువురి దైవాంశ సంభూత శక్తి ఏకమయ్యి మమేకమయ్యి శివ విష్ణు తత్వంతో కార్తీక మాసము విరజిల్లుతుంది. అటువంటి కార్తీక మాస తరుణంలో వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో మేమందరము ఆ పరమశివుణ్ణి, అంటే ప్రచండ ప్రళయకాల రుద్రుడు, శ్మశానవాసి అయినటువంటి ఓం కాలభైరవ వటుక భైరవ భూత భైరవ మహాభైరవ మహాభయ వినాశనం దేవత సర్వం సిద్ధిర్భవేత్. శోక దుఃఖం క్షయకరం నిరంజనం నిరాకారం నారాయణం భక్తి పూర్ణత్వం మహేష సా సర్వకామ్య సిద్ధిర్భవేత్. ఓం కాలభైరవ భూషణ వాహం కాలహాంత రూపాంచ భైరవగుని మహాత్మనం యోగినాం మహాదేవ స్వరూపం సర్వసిద్ధ్యేత్. ఓం కాలభైరవ భూతభైరవ వటుక భైరవ మహాభైరవ మహాభయ వినాశనం దేవత సర్వం సిద్ధిర్భవేత్ అనే యొక్క పంచాక్షరి అష్టాక్షరి మంత్రోచ్చారణతో మరియు విష్ణుతత్వాన్ని మనసులోను బుద్ధిలోను విరజిల్లేటట్లు ఓం ధర్మాద్వైత యోగేశ్వరేశ్వర శ్రీకృష్ణం వందే జగద్గురుం అనే యొక్క బీజాక్షరి అష్టాక్షరి మంత్రంతో విష్ణుతత్వాన్ని స్మరిస్తూ మేమందరము ఈరోజు ఈ యొక్క వెంకటగిరిలో ఉన్నటువంటి పశుపక్షాదులకు, గోమాతలకు, కాలభైరవ స్వామి వాహనాలనేటువంటి శునకాలకు మరియు నీటిలో ఉన్నటువంటి జలచర జీవరాశులకు అన్నిటి కూడా మేమందరము ఉదయాన్నే ఆ కాలభైరవ స్వామి యొక్క కృపా కటాక్షంతో ఆహారాన్ని పంపిణీ చేయటం జరిగింది. ఈ యొక్క పంపిణీ చేయటంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, మునీశ్వరులు, జపతాపాలు చేసేటువంటి యోగీశ్వరులు, ఆధ్యాత్మిక పుంగములు అయినటు వారు గొప్ప వ్యక్తులు చెప్పినటువంటి వాస్తవ రూపమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి సత్యాన్ని ఎరిగి అధ్యయనం చేసుకుని ఈ యొక్క కార్యక్రమానికి మేము నాంది పలికాం. ఈ ఇతిహాసాలు, పురాణాలు ఏమి చెబుతున్నాయంటే భగవంతుడు సృష్టించినటువంటి, అంటే ఈ యొక్క విశ్వంలో భగవంతుడు సృష్టించినటువంటి 84 లక్షల జీవరాశులలో మనిషి కూడా ఒక జీవరాశి. కాబట్టి ఆ యొక్క ఈరోజు మాత్రం ఆ మనిషి అనే యొక్క జీవరాశిని మేము పక్కన పెట్టి మిగిలిన సకల చర జీవరాశులకు అన్నిటికి కూడా మా యొక్క శక్తి మేర, మా కనుచూపు మేర, మా యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతర అంటే మనిషి కాకుండా ఇతర జీవరాశులకు కూడా మేము ఆహారాన్ని పంపిణీ చేయటము నిజంగా మా యొక్క అందరి యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుచేతనంటే మనిషికి మేలు చేస్తే భగవంతుడి కృప కాస్తో కూస్తో మనిషి మీద మాత్రమే ఉంటుంది. అంటే ఒక మనిషి ఇంకో మనిషికి మేలు చేస్తే కృప అంటే భగవంతుడి కృప కొంత మేరకు మాత్రమే ఉంటుంది. అదే కాక మనిషికి కాకుండా భగవంతుడు సృష్టించినటువంటి ఇతర జలచర జీవరాశులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాలకు, ఇతరితర జీవరాశులకు కనుక మనము వాటి యొక్క ఆకలి బాధలను తీర్చి వాటి మేలును యోగక్షేమాలు మనం కోరుకున్నట్లయితే భగవంతుడి యొక్క కృప అన్ని వేళలా సర్వకార్యాలయందు సర్వదా త్రికాలాల యందు కూడా పరిపూర్ణంగా అటువంటి వ్యక్తికి భగవంతుడి యొక్క కృప పరిపూర్ణంగా కూడా సిద్ధిస్తుందని మునీశ్వరులు జపతాపాలు చేసే వ్యక్తులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క వాస్తవ రూపమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి సత్యాన్ని మేము తెలుసుకుని చదివి అధ్యయనం చేసుకుని ఈరోజు ఆ యొక్క కార్యాచరణ రూపమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క సహకారంతో మేము నిర్వహించటము నిజంగా ఆ కాల భైరవ స్వామి మాకు ఇచ్చినటువంటి ఒక సదవకాశంగా, ఆ కాళికా తల్లి మాకు ఇచ్చినటువంటి ఒక సంకల్ప వరంగా, ఆ యొక్క పరమశివుడు మాకు ఇచ్చినటువంటి ఒక పాశుపతాస్త్రంగా, ఆ మహావిష్ణువు అంటే యోగేశ్వరేశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణుడు మాకు ఇచ్చినటువంటి ఒక అవకాశంగా మేము భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యులకు చెప్పడం ఏమనగా, మనమందరం కూడా భగవంతుడు సృష్టించినటువంటి సకల చర జీవరాశులు మరియు పంచభూతాలు వీటన్నిటి కూడా నిరంతరం అనునిత్యము త్రికాలాల యందు అన్ని కాలాల యందు కూడా మనం యొక్క పంచభూతాలను ఇతరితర జీవరాశులను కూడా మనము వాటి యొక్క యోగక్షేమాలు మనం తెలుసుకుంటూ నిరంతరము అనునిత్యము ప్రతినిత్యం కూడా పంచభూతాలను మనం అనునిత్యం కూడా ప్రార్థించి గౌరవించి వాటిని దైవాంశ సంభూతంగా భావించి మనం యొక్క దైనందిక జీవితాన్ని మనము నిర్వహించాలే తప్ప మనుషుల గురించి ఎక్కువగా ఆలోచించడము, వాళ్ళ గురించి మనము ఎక్కువగా కూడా థింక్ చేయటం అనేది it is not right and not correct at all. So ప్రతి ఒక్కరు కూడా దైవాంశ సంభూతమైనటువంటి జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలని కూడా నేను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నేను కోరుకుందాం. Because of God is the great, he is the disposer of the all things. Just Man is the just nominal man, just he is the actor, the entire director and directed by the only God. Just we are the just actors. కాబట్టి మనం యొక్క జీవిత సత్యాన్ని తెలుసుకుని మన యొక్క దైనందిక జీవితాన్ని గడపాలని కూడా నేను ఆశిస్తున్నాను. Thank you very much one and all your participating in greatest devotional social service oriented program which was conducted by the our Venkatagiri Swami Vivekananda Yuvasenam today. Thank you very much.